ఇది మీరు చూస్తే రియల్ టైమ్ డాష్ బోర్డ్ ఇది. దీంట్లో ముందు P4Q dash board,
ఇది కాన్స్టిట్యున్సీ కాదు sir, కాన్స్టిట్యున్సీది ఒకటి అన్నారు మీరు, నాలుగు.
bandwidth అది ఇచ్చేసాం, మీకు కాపీలు ఇచ్చాం, మీకు పెన్ డ్రైవ్ ఇచ్చాం.
ఒక దేశం కాన్స్టిట్యున్సీలో ఎగ్జాంపుల్
ఓన్లీ ఉరవకొండ ఇచ్చాం. పిఠాపురం ఒక రిపోర్ట్ తయారు చేసి డిప్యూటీ సీఎంకి ఇచ్చాం. మంగళగిరి రోడ్డు వస్తే అది కూడా ఇచ్చాం, మీరు చెక్ చేసుకోండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఒపీనియన్ అడిగితే ఇప్పటి వరకు 3 రోజులు అయింది, 3,28,959 మంది ఒపీనియన్స్ ఇచ్చారు. వెరీ ఇంట్రెస్టింగ్, 3 డేస్లోనే మేము 20 లక్షల ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాం, 20 లక్షల కంటే ఎక్కువ వస్తుంది.
ఈ 3 డేస్లో.
మీరు కూడా ప్రజలకు మాట్లాడండి, ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు వస్తాయి. అంటే ప్రజల్ని రియల్ టైంలో ఇన్వాల్వ్ చేస్తున్నాం. మొన్న విజన్ తయారు చేసినప్పుడు వికసిత్ భారత్ కంటే మన దగ్గర ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. 16 లక్షల మంది ఒపీనియన్లో భాగస్వాములు అయ్యారు. మేము సర్వే చేస్తే ఏది స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 16 లక్షల మంది వచ్చారు. ఇక్కడ మీరు చూస్తే కొన్ని క్వశ్చన్స్ అడిగాం. దాంట్లో ఒక క్వశ్చన్ కొంచెం కిందికి రావాలి, కిందికి కానీ పైకి కానీ broad, what do you think is the main reason for poverty in our area అంటే ల్యాక్ ఆఫ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ని 2 లక్షల మంది చెప్పారు, 1,99,000 మంది చెప్పారు. అంటే ప్రజల నుంచి కూడా అవేర్నెస్ ఎట్లుందో మీకు ఒక example. Unemployment or low wages 2,17,000 మంది చెప్పారు. ఇన్సఫిషియంట్ హెల్త్ కేర్ ఫెసిలిటీ 1,49,000, limited access to government support 44,000, limited access, inadequate self livelihood opportunities ఇవన్నీ ఇచ్చారు. Next question. No, ఆ క్వశ్చన్స్ అన్ని వరుస కిందికి వెళ్ళిపోండి 8కి. ఫుల్ స్క్రీన్ రాలే, బ్యాండ్విడ్త్ సరిగా లేదు అసెంబ్లీలో. డిప్యూటీ స్పీకర్ గారు, బ్యాండ్విడ్త్ సరిగా లేదు మీ అసెంబ్లీలో. రెండో క్వశ్చన్ మీరు చూస్తే కొంచెం కొంచెం కిందికి, రెండు what do you think is the biggest challenge to achieve goal of zero poverty in Andhra Pradesh అంటే ల్యాక్ ఆఫ్ సఫిషియంట్ ఫండింగ్ అని 1,54,000 మంది ఇచ్చారు. అట్లా ఆ క్వశ్చన్ అడిగాం. మూడోది, What are your family aspirations for a better future అంటే children receive high quality education మొత్తం చెప్పే పరిస్థితికి వచ్చారు. Number 1 priority. Next, what type of employment opportunities would be the most beneficial అంటే ఇండస్ట్రియల్ జాబ్స్ అని ఎక్కువ చెప్పారు. Then agriculture and allied activities. Next, then how can high net worth individuals and the Telugu diaspora contribute to Andhra Pradesh అంటే help self livelihoods through mentorship అంటారు. అంటే చాలా క్లారిటీ ఉంది పబ్లిక్లో. మనం అటు ఇటు ఆసిలేషన్లో ఉన్నాం కానీ పబ్లిక్ మాత్రం ఒపీనియన్స్లో క్లారిటీ ఉంది. Next 6, how can the government and private sector help under privileged families అన్నప్పుడు financial aid and subsidies, skill training and job creation, affordable housing and better health care. Next, what kind of community projects would you like to see in your area అంటే women and youth skill training programs అని మెజారిటీ చెప్పే పరిస్థితికి వచ్చారు. అఫోర్డబుల్ హెల్త్ క్యాంప్స్ అని. Next 8, how can the people be involved in planning the policy అంటే setting up local monitoring committees in communities అని డిఫరెంట్ కమ్యూనిటీస్లో కమిటీస్ వేసి చేస్తే బాగుంటుంది 2 లక్షలు చెప్పారు. ఇవన్నీ ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. ఈ ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకొని ఏమేం చేయాలనో యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. నెక్స్ట్ 9 మీరు చూసినప్పుడు please suggest suitable philanthropist category top 10 people అని అన్నాం. దానికి మనం చెప్పింది high net worth individuals top 10%, bottom 20%ని mentor చేయాలి, అడాప్ట్ చేసుకోవాలన్నాం. దానికి పేర్లు చెప్పారు. Dharmasetu, the bridge of righteousness అని ఫస్ట్ నేమ్ ఇచ్చారు. Then next దీన్ని పేరు కూడా పెట్టాలి. Please suggest a suitable name for the aspirants category అంటే 20%కి స్వర్ణ కుటుంబం అనే పేరు ఇచ్చారు. అంటే వాళ్ళ ఆస్పిరేషన్ ఎట్లుంటే బాగుంటుందని అలాంటి ఆలోచనలు చెప్పారు. నెక్స్ట్ 11వ క్వశ్చన్ ఇక్కడ చూస్తే please suggest a suitable name for P4 platform అని అడిగాం. దానికి సమృద్ధి బంధనం అని, the bond of prosperity అనే పేరు ఇచ్చారు. అవన్నీ ఆలోచిస్తున్నాం, ఏది బెస్టో దాన్ని అడాప్ట్ చేస్తాం. నెక్స్ట్ రెండోది, ఇక్కడ మీరు చూస్తే 3,29,740 మందిలో అర్బన్ 82,018, రూరల్ 2,47,702, మేల్ 80,859, ఫిమేల్ 2,48,791. Female are more active than male. Very interesting. అంటే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇది ట్రాన్స్జెండర్ ఒక 89 వచ్చారు. Gender wise charts next 3. ఇది జిల్లా వారీగా రెస్పాన్స్. ఇది మీకు ఒక ఐడియా కోసం రియల్ డాష్ బోర్డ్ పెట్టాం. కిందికి వెళ్ళండి మొత్తం. సో దీనికి కూడా P4ని ప్రాపర్ నేమ్తో తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది 30వ తారీఖు, 30వ తారీఖున P4 launch చేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అక్కడి నుంచి దీన్ని మనం అందరం ఏ విధంగా అమలు చేయాలో అమలు చేసుకుంటూ ప్రభుత్వం తీసుకొచ్చేదే కాకుండా వినూత్నమైన ఆలోచనలతో ఫస్ట్ ఫేజ్ జీరో పావర్టీ, దానికి ఒక 20-35 లక్షలు అంటే బాటమ్ 20% అంటే 35 లక్షలు వస్తున్నారు. ఆ 35 లక్షల్ని రెండు కేటగిరీగా పెట్టుకున్నాం. ఫేజ్ 1 20 లక్షలు అంటే బిలో పావర్టీలో కూడా కింద ఉండేవాళ్ళు లాస్ట్ కేటగిరీ. నెక్స్ట్ ఫేజ్ 15 అంటే ఫేజ్ 1 20 లక్షలు, ఫేజ్ 2 15 లక్షలు. ఎవరైతే వీళ్ళని అడాప్ట్ చేసుకునే శక్తి ఉంటుందో, capacity and also resource base ఉండే వాళ్ళందరినీ పెట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. వాళ్ళకి గైడ్ లైన్స్ ఇస్తాం. రేపు రాబోయే రోజులు వాళ్ళందరికీ ప్రభుత్వం తరపున అవార్డ్స్ కానీ రికగ్నిషన్ కానీ ప్రతి సంవత్సరం ఉగాది రోజున వీళ్ళందరినీ గుర్తించే పరిస్థితి వస్తుంది. ఎప్పటికప్పుడు అనౌన్స్ చేస్తాం. మీ నియోజకవర్గంలో ఎంత ప్రోగ్రెస్ సాధించారో అది ఎమ్మెల్యేలకు కూడా మేము ముందర పెడతాం. అంటే మీ నియోజకవర్గాల్లో ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, ఆ ఫ్యామిలీస్ తలసరి ఆదాయం ఎంత పెరిగింది, జీవన ప్రమాణాలు ఏ విధంగా వచ్చాయి, మీ కాన్స్టిట్యున్సీలో ఉండేవాళ్ళు కానీ బయట కానీ ఎంతమంది వచ్చి ఈ P4 adapt చేసుకున్నారు, ఎట్లా పని చేస్తున్నారు అనే విషయాలు కూడా మీకు కూడా పెడతాం. ఇది వర్కౌట్ చేసి పాలసీస్ అన్ని కంప్లీట్ చేసి ఈ నెల 30వ తారీఖున తెలుగు సంవత్సర నూతన సంవత్సరం రోజున ఉగాది రోజున దీన్ని ప్రారంభిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ.
ఇందాక నెట్వర్క్ గురించి ముఖ్యమంత్రి గారు అన్నారు. మా సెక్రటరీ జనరల్ గారు నెట్వర్క్ అంతా మీరిచ్చిన నెట్వర్కే, ఆ సెక్యూర్డ్ నెట్వర్క్లో భాగంగా ఉంది కాబట్టి ఆ బాధ్యత, ఆ అంతరాయం మా వలన కాదని చెప్పి తెలియజేసుకుంటూ.